వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ తరపున వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను తుది దశకు తీసుకొని వచ్చారు. ఇప్పటి వరకు 7 విడతల్లో ప్రకటించినటువంటి అభ్యర్థుల లిస్టులో 31 మంది సిట్టింగులను పూర్తిగా పక్కన పెట్టేశారు. మరికొన్ని చోట్ల భారీగా మార్పు చేర్పులు, ఎమ్మెల్యేలను ఎంపీలుగా, ఎంపీలను ఎమ్మెల్యేలుగా మార్చుకుంటూ వచ్చారు. ఓవరాల్గా 31 మంది సిట్టింగులకైతే సీట్లు నిరాకరించారు. ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్, మార్పు చేర్పుల ప్రక్రియలు, పేర్లు గనక చూసుకుంటే అయితే మరో 2 విడతలు అభ్యర్థుల ప్రకటించే కార్యక్రమం ఉంటుంది అని చెప్పి వైసీపీ వర్గాల నుంచి సమాచారం అయితే అందుతుంది. మరో 2 విడతల్లో మార్పు చేర్పులు ఇవి అయిపోయిన తర్వాత ఇక ఎక్కడైతే మార్పు చేర్పులు జరగలేదు వాళ్ళే ఇంకా కొనసాగుతూ ఉంటారు. అలా ఎంపీలుగా కూడా కొందరు తిరుపతి నుంచి గురుమూర్తి, కడప నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి, రాజంపేట నుంచి మిథున్ రెడ్డి, చిత్తూరు నుంచి రెడ్డప్ప, కొందరు ఎంపీలు అయితే కొనసాగుతూ రావచ్చు. నెక్స్ట్ విడతలో కర్నూలు ఎంపీ, విజయనగరం, అనకాపల్లి ఈ ఎంపీల అభ్యర్థుల లిస్టు కూడా ప్రకటించవచ్చు అని అయితే సమాచారం అందుతూ ఉంది. అండ్ కీలకం ఏంటి అంటే ఇప్పటికే ప్రకటించినటువంటి కొన్ని నియోజకవర్గాల్లో మళ్ళీ మార్పు చేర్పుల ప్రక్రియ తప్పదు అని అయితే తెలుస్తూ ఉంది. మొత్తానికి వాళ్ళు కనుక మళ్ళీ గాడిలోకి వచ్చి అందరినీ కలుపుకొని పోయి యాక్టివ్గా పనిచేసి అక్కడ వైసీపీ ఖచ్చితంగా గెలుస్తుంది అని చెప్పి కనుక ఆ అభిప్రాయాన్ని కలిగించడంలో విఫలమైతే ఇప్పుడు ప్రకటించిన వాళ్ళల్లో కొన్ని చోట్ల అసలు యాక్టివ్గా లేకపోవడమే కాదు, అందరినీ కలుపుకొని పోవడం లేదు. వైకాపా శ్రేణులను అక్కడ ఉత్తేజం చేయడంలో, వైకాపా శ్రేణులను యాక్టివ్ చేయడంలో వాళ్ళు యాక్టివ్గా లేరు, వాళ్ళంత సఫలీకృతం అవ్వట్లేదు. అండ్ కొన్ని నియోజకవర్గాల్లో కొత్తగా ప్రకటించిన వాళ్ళ పట్ల వైకాపా శ్రేణులు పాజిటివ్గా స్పందించట్లేదు అని ఇటువంటి సర్వేలు కూడా వైకాపా అధిష్టానానికి వెళ్తూ ఉన్నాయి. సో అవే సర్వే ఏ నివేదికలు అయితే ఉన్నాయో ఆ నివేదికలు మరికొన్ని రోజులు కనుక కంటిన్యూ అయ్యేటట్లు అయితే ఒక 5 నియోజకవర్గాల్లో ప్రధానంగా మళ్ళీ మార్పు చేర్పులు ఉండొచ్చు అనే చర్చ జరుగుతుంది. ఇందులో ఉమ్మడి అనంతపురం జిల్లాలో, అంటే ఉమ్మడి జిల్లాల వారీగా మొదలెడితే అనంతపురంలో ఒక చోట, నెల్లూరులో ఒక చోట, ప్రకాశంలో ఒక చోట, గుంటూరులో ఒక చోట, కృష్ణా జిల్లాలో ఒక చోట, ఈ 5 నియోజకవర్గాల్లో, ఈ 5 జిల్లాల్లో, ఉమ్మడి జిల్లాల్లో ఒక్కో నియోజకవర్గంలో ఖచ్చితంగా మార్పు చేర్పులు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి అని వైసీపీ వర్గాల నుంచే సమాచారం అయితే అందుతూ ఉంది.
అండ్ మరీ ముఖ్యంగా నెల్లూరు, ఒంగోలు లాంటి చోట్ల అయితే, అంటే ప్రకాశం జిల్లా లాంటి చోట్ల అయితే ఎంపీ ఎవరుంటారో అనే దాన్ని బట్టి ఎమ్మెల్యే అభ్యర్థులకు ఎవరుంటారో అనే మార్పు చేర్పులు కూడా జరగవచ్చు అని అనిపిస్తోంది. ఒంగోలు నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బరిలో దిగుతాడు అని చెప్పి ఒక అంచనాకు వైసీపీ శ్రేణులు వచ్చినా కూడా ఎందుకనో మరి అది ఇంకా ప్రకటించకుండా అయితే ఆగుతూ ఉన్నారు. ఆ నెల్లూరు ఎంపీ అభ్యర్థి ఏమవుతుంది అన్నది కూడా ఇంట్రెస్టింగ్. ఇప్పటికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ప్రకటించారు, ఆయన ఏమో టీడీపీతో టచ్లోకి వెళ్ళారని చెప్పి అంటూ ఉన్నారు. ఆయన పోటీ చేయాలంటే కొన్ని నియోజకవర్గాల్లో మార్పు చేర్పులు తప్పవని అంటూ ఉన్నారు. మరి మళ్ళీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన తర్వాత తుది నిర్ణయం తీసుకుంటా అని వాళ్ళ సన్నిహితుల దగ్గర అయితే ఆయన చెబుతూ ఉన్నారు. మరి ఆయన ఏమన్నా బరిలోకి ఉంటారా నెల్లూరు ఎంపీ నుండి, లేకపోతే ప్రస్తుతం ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డిని కంటిన్యూ చేస్తారా? కంటిన్యూ చేస్తే మళ్ళీ ఒక ఎమ్మెల్యే అభ్యర్థులుగా కొన్ని మార్పులు చేర్పులు తప్పకపోవచ్చు. ఇవేమీ కాకుండా కొత్త వాళ్ళని ఏమైనా కనుక నెల్లూరు ఎంపీగా బరిలోకి దించుతారా? మరి ఆ ఎంపీ ఈక్వేషన్స్ అని బట్టి ఎమ్మెల్యే ఈక్వేషన్స్ కొన్ని మారొచ్చేమో. వెరసి మొత్తం మీద అయితే ఒకటైతే క్లియర్, వైసీపీ నుంచి మరో 2 విడతలు మినిమం మరో 2 విడతల జాబితా అయితే వస్తుంది. అండ్ ఇప్పటికే ప్రకటించిన వాళ్ళలో కనీస మార్పులు అయితే ఉంటాయి. ఈ రెండు అయితే ఫిక్స్. ఇప్పటికే ప్రకటించిన వాళ్ళలో ఎక్కడ మారుస్తారు అన్నది మనం చూడాలి. అండ్ కనీసం 2 జాబితాలు ఉంటాయి. అది నెక్స్ట్ 2కి వెళ్తుందా 3కి వెళ్తుందా అన్న విషయం అయితే, లేదా 4కి వెళ్తుందా అన్న విషయం అయితే ఖచ్చితంగా చూడాలి.